నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పన్నెండవ తేదీ శుక్రవారం సాయంత్రం రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్సులతో చర్చలు విఫలమయ్యాయి. అయితే అంగన్వాడీ వర్కర్స్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చేంతవరకు తగ్గేదే లేదని సమ్మెను కొనసాగిస్తామని ప్రభుత్వానికి హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వానికి అంగన్వాడీ వర్కర్స్ గడ్డి తింటూ నిరసన వ్యక్తం చేస్తున్న దృశ్యం. అంగన్వాడీ వర్కర్స్ జీతాలు పెంచలేకపోతున్న రాష్ట్ర ప్రభుత్వానికి తగిన సమయంలో తగిన రీతిలో బుద్ధి చెబుతామంటున్న అంగన్వాడీ వర్కర్స్.
వేతనం ఇరవై ఆరు వేలు, అలాగే మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా వెంటనే చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మాకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గ్రాడ్యుయేటీ కూడా మాకు అమలు చేయాలని కోరుకుంటున్నాము. ఒక్కసారి ప్రభుత్వం మా పైన కనికరం ఉంచి దిగి వచ్చి ముప్పై రోజులుగా అక్క చెల్లెమ్మలు అంటున్నారు కదన్నా, మీరు మీ ముప్పై రెండు రోజులుగా అక్క చెల్లె రోడ్డు పైన ఉంటే మీకు ఎటువంటి కనికరం చూపకుండా మా పైన ఇంత నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నారని అడుగుతున్నాము. దయచేసి ప్రభుత్వం దిగి వచ్చి మా పట్ల మంచి మా వార్త మీరు చెప్తారని వెయిట్ చేస్తూ ఉన్నాము. ధన్యవాదాలు. Thank
అంగన్వాడీల సమ్మె ముప్పై రెండవ రోజుకు చేరుకుంది. కాకపోతే ముప్పై రెండవ రోజుకు చేరుకున్నా కూడా ప్రభుత్వం మా పట్ల ఏ మాత్రమును సానుకూలంగా ప్రవర్తించలేదు. మహిళలని కూడా చూడలేదు. ఎస్మా చట్టాన్ని ఇచ్చింది, మళ్ళీ షోకాజ్ నోటీసులను ఇచ్చింది. కానీ ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలని అడుగుతున్నాము. ఎస్మా చట్టము మేమేమైనా ప్రభుత్వ ఉద్యోగులమా? మా పైన ఎస్మా చట్టము ఎలా మీరు వర్తింపజేస్తారని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. అలాగే ఆ షోకాజ్ నోటీసులు మా సెంటర్లకు అతికించున్నారు. అలాగే మాకు గో ఇంటి ఇళ్ళకు కూడా షోకాజ్ నోటీసులు పంపించారు. కాకపోతే షోకాజ్ నోటీసులను వెనక్కి తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని అడుగు కోరుకుంటున్నాము. కాకపోతే మేమేమి మా బాధలను మా కడుపు మండి రోడ్లు ఎక్కినాం కానీ మేమే ఊరికే రోడ్లు ఎక్కలేదు. పెరుగుతున్న ధరలను దృష్టిలో పెట్టుకొని పదకొండు వేలతో మేము బ్రతకాలంటే కష్టం కనుక రోడ్ల మీదకి వచ్చి మాకు కనీస వేతనం చేయండి అయ్యా అని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. కాకపోతే మా పట్ల ప్రభుత్వం మహిళలని కూడా చూడలేదు. ముప్పై రెండు రోజులుగా రోడ్ల పైన ఉన్నా కూడా ఏమ్మా మీ బాధ అని మమ్మల్ని పట్టించుకోలేదు. ప్రజలైనా మాకు అయ్యో అని పాపం అని అంటున్నారు, సంఘీభావం తెలుపుతున్నారు. అలాగే మా వెనుక ఏ రాజకీయ పార్టీలు లేవని మేము చెప్తున్నాము. మా సొంత ఖర్చులతోనే మేము టెంట్లు వేసుకొని మేము ధర్నా చేసు సమ్మె కొనసాగించుకుంటూ ఉంటున్నాము. కాకపోతే గత ప్రభుత్వంలో కూడా మేము సమ్మె చేసినాం. సమ్మె అనేది మా హక్కు. మేము ఏ ప్రభుత్వం వచ్చినా సమ్మె అనేది చేస్తూ ఉన్నాము. కాకపోతే గత ప్రభుత్వము మమ్మల్ని గుర్రాలతో తొక్కించింది. మాకు ఎవ్వరు అందరూ ఒకటే, ప్రభుత్వాలు మారినా కూడా మా బ్రతుకులైతే మారలేదు. కాకపోతే మేము ఒకటే చెప్తున్నాము, ఎవరైతే మాకు కనీస వేతనం ఇస్తారో ఆ ప్రభుత్వాన్ని వారికి మేము సానుకూలంగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తుంటున్నాము. అంగన్వాడీ వర్కర్లు మహిళలు అని మమ్మల్ని ఎవరు గౌరవించలేదు. మహిళల పట్ల చిత్తశుద్ధి అనేది ప్రభుత్వంలో కనిపించలేదు. దయచేసి మా న్యాయమైన కోరికలు తీర్చాలనేసి మేము విన్నవించుకుంటున్నాము. మీరు కనీస వేతనం పెంచితే తక్షణమే మేము విధుల్లోకి చేరుతామని మా సమ్మెపూర్వకంగా మేము తెలియజేసుకుంటున్నాము.
సమ్మె చేస్తున్నటువంటి ముప్పై రెండో రోజు చేరుకుంది అంగన్వాడీలో. నేను కదిరి ప్రాజెక్ట్ నుంచి మాట్లాడుతున్నాము. నా పేరు లక్ష్మి.
ముప్పై రెండు రోజుల నుంచి అంగన్వాడీలు రోడ్డు మీద కూర్చొని ఉన్నాము. చర్చలంటూ నాలుగు సార్లు పిలిచింది ప్రభుత్వము. నాలుగు సార్లు కాలయాపన.
లో అంగన్వాడీలంతా ముప్పై రెండో రోజున సమ్మెలో పాల్గొంటున్నాము. మధ్యలో మళ్ళా ఎస్మా చట్టము రెండు జీవోను విడుదల చేశారు. మళ్ళా తర్వాత అంగన్వాడీ వాళ్ళకంతా మీరు విధుల్లోకి చేరమని చెప్పేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ రెండు కూడా మేము రద్దు చేయాలని చెప్పేసి, ఈ రద్దు చేసేంత వరకు కూడా మేము మా నిరసన కార్యక్రమము ఇలాగనే ఉంటుందని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము.
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.